మళ్ళీ నెట్ ప్యాటర్న్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే మనకు కమెంట్ చేసిరండి, క్లాత్ అనేది తక్కువ ఉన్నప్పుడు మెయిన్ క్లాత్ తక్కువ ఉంటే ఎట్లా చేయాలక్క అనేసి అయితే అడిగిరండి. ఇంకా 3 సైడ్స్ ఖచ్చితంగా క్లాత్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఫ్రేమ్లో ఫిట్టింగ్ అయితే కాదు కదా క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు, అందులోనే మనం వర్క్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేను ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ చేసినాను. ఎందుకంటే మొన్న నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదా నెట్ ప్యాచ్ వర్క్ది, దాంట్లో కొంచెం మనకు నీట్నెస్ అనేది రాలేదు అని నేను ఆల్రెడీ వీడియోలో అయితే మెన్షన్ చేసినానండి. కొంతమంది కమెంట్ చేస్తూ ఉన్నారు, అక్క అసలు నీట్గా రాలేదు రాలేదు అనేసి. నేను వీడియోలో కూడా అదే చెప్పినానండి. కాకపోతే వాళ్ళు వీడియో అయితే చూడలేదు కదా, ఓన్లీ షార్ట్ వీడియోస్ అట్లా చూసిన వాళ్ళు కమెంట్ చేస్తున్నారు నీట్గా రాలేదు అంటే. ఎందుకు రాలేదు అంటే నాకైతే చాలా భయమైందండి. ఆ మిషన్ పైన అక్కడ మనకు కంఫర్ట్గా లేదనమాట. మనం నెట్ పెట్టేటప్పుడు ఆ నీడిల్ కిందకి చెయ్యి వెళ్తుంది కాబట్టి నాకు కొంచెం భయం అనిపించింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేయి పైన నీడిల్ పడింది నాకు, అందుకనే కొంచెం జాగ్రత్తగా చేయాలనుకున్నాను. అట్లా చేసేసరికి కొంచెం నీట్నెస్ అయితే రాలేదనమాట ముందు వీడియోలో. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఒక హ్యాండ్ కంప్లీట్ చేస్తే మనకు కొంచెం ఐడియా వస్తుంది కదా అనేసి నేను ఒక హ్యాండ్ కంప్లీట్ చేసినాను. అండ్ సెకండ్ హ్యాండ్ కూడా స్టార్ట్ చేసినాను చూడండి. అయితే ఫస్ట్ మనకు ఒక లైన్ గీస్తుంది కదా, నేను ముందు కూడా ఫస్ట్ ఒక డ్రా చేసేసినానండి. ఎందుకంటే మనకు ఎక్కడ వస్తుంది, ఎంత నెట్ అక్కడ పెట్టాలి అనేసి ఒక ఐడియా వస్తుంది అనేసి అయితే ఫస్ట్ డ్రా చేసినాను. తర్వాత మళ్ళీ నెట్ పెట్టి ఒక లైన్ గీసిన తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ కూడా ఇస్తున్నాను చూడండి. ఎందుకంటే మనకు ఎక్కడ ఏంది అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా ఈ వీడియోలో ఇదైతే నీట్గా చాలా నీట్గా వచ్చిందండి. మెయిన్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. అయితే నెట్వర్క్ ప్యాచ్ వర్క్లో మీరు ఒకవేళ కొత్తగా చేయాలి అనుకుంటే మాత్రం ఇట్లా చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఒక లైన్ అయితే ఇట్లా డ్రా చేసినా ఏం పర్వాలేదండి. మనకు ఏంటి అంటే కొంచెం అక్కడ వస్తుంది అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇంకా నెట్ మనము ఎంత అడ్జస్ట్ చేయాలి, ఎంత ఎక్కడ వేయాలి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూడండి, నేను ఒక కార్నర్కి అయితే ఇట్లా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఫోల్డింగ్ అనేది ఇటువైపు వేసుకోవాలి కాబట్టి కొంచెం క్లాత్ కూడా అటు రావాలి ఇటు రావాలి, ఎక్కడ గ్యాప్స్ అనేది రాకుండా రావాలి అనేసి ముందుగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసినానండి. ఆ తర్వాత మళ్ళీ ఒక లైన్ డ్రా చేసినాను చూడండి. ఇప్పుడు మన వైపు తిప్పుకొని ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లైన్. ఇవంతా చేయాలంటే మనము ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయాలి, బ్యాక్ వెళ్ళాలి అండ్ ఫ్రంట్ ముందుకు కూడా రావాలన్నమాట. అట్లా 2-3 టైమ్స్ చేస్తేనే మనకు ఇట్లా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఎక్కడ వేయాలి అనేది మెయిన్గా క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇంకా నీట్గా ఫినిషింగ్ కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే క్లాత్ అనేది మెయిన్ క్లాత్ అనేది మనకు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే ఉందండి.
అయితే మీరందరూ అనుకోవచ్చు, అక్క ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మీరు ఇంత భయపడుతున్నారు ఏందక్క అని కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నాకు నీడిల్ పడ్డదండి, హ్యాండ్ ఈ చూపుడు వేలు పైన అయితే నీడిల్ పడ్డదనమాట. మొన్నటి వరకు నొప్పే ఉంది, అది నేను వీడియోలో అయితే మెన్షన్ చేయలేదు. అందుకని కొంచెం నాకు భయం అవుతుంది అనమాట, అది దాని కింద నీడిల్ ఎక్కడ పడుతుందో అనేసి. మనకు స్టిచ్చెస్ వేస్తే ఆపదు కదా మిషను, ఎక్కడంటే అక్కడ పడే ఛాన్స్ ఉందన్నమాట నీడిల్. అందుకనే నాకు భయమేసింది ఫస్ట్ టైం వేసినప్పుడు. ఇప్పుడైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. చూడండి, ఇట్లా మనకు ఒక్క డ్రా చేసింది అనుకోండి, ఓహో ఇక్కడ వస్తుంది మనకు అనేది ఒక క్లారిటీ ఉంటుంది అని నేను ఇట్లా అయితే ఫస్ట్ డ్రా చేస్తున్నాను చూడండి. ఇంకా చాలా చాలా నీట్గా అయితే వచ్చింది. మెయిన్గా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి అసలు. అయితే నా వీడియోస్ అయితే చాలామంది ఫాలో అవుతున్నారండి. అసలు నాకైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ అసలు చాలామంది కాల్స్ చేస్తున్నారు, మిషన్ కోసం కానీ లేదంటే డిజైన్స్ కోసం కానీ నాకు కస్టమైజేషన్ చేయండి అనేసి అసలు చాలా చాలా కాల్స్ వస్తున్నాయండి. నేనైతే వాళ్ళకు రెస్పాండ్ కాలేకపోతున్నా. కాకపోతే మ్యాక్సిమం నాకు అయినంత వరకు అయితే లిఫ్ట్ చేస్తున్నాను, నేను వాళ్ళతో చాట్ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, నాకు తెలిసిన ఆన్సర్లు అయితే వాళ్ళకి చెప్తున్నాను. కాకపోతే అందరికీ అన్నీ తెలిసి అయితే ఉండవండి. ఎంత ఎక్స్పీరియన్స్డ్ అయినా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా థాట్ రావచ్చు. ఒక విషయం ఇప్పుడు మనం వర్క్ చేసే విషయంలో అయినా కానీ నేను చేసేది ఒక వేలో చేయొచ్చు, ఇంకొకరు చేసేది ఇంకొక వేలో అయినా కానీ ఒక్కొక్కరి థాట్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఒకరికి వచ్చిన ఐడియా ఇంకొకరికి రాదు. అట్లా చాలామంది ఒకరికి మించిన వాళ్ళు ఇంకొకరు అయితే చాలా ఉంటారండి. మనం డిజైన్ చేసేటప్పుడు మెయిన్గా కలర్ కాంబినేషన్ అయితే ఎలా సెట్ చేసుకోవాలి, ఎక్కడ ఏ కలరు ఏ దానికి ఏ కలర్ ఇవ్వాలి, ఎట్లా సెట్ చేయాలి అనేది చాలామందికి కన్ఫ్యూజన్లో అయితే ఉంటుందండి. మనము కలర్ సెట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మెయిన్ కలర్ వచ్చేసి శారీ కలర్ అయితే చూస్ చేసుకోవాలి. శారీ కలర్ వచ్చేసి మనం ఇట్లా ఫ్లవర్స్ కొంచెం పెద్దగా డిజైన్ ఏదైనా వస్తుంది, ఎక్కువ కలర్ కాంబినేషన్ అదే కనిపిస్తుంది అంటే ఆ కలర్ ఖచ్చితంగా ఆ కలర్ అయితే పెట్టేయాల్సిందే. ఎందుకంటే మనకు శారీ కలర్ హైలైట్ చేయాలి కాబట్టి మనం అదే కలర్ అయితే చూస్ చేయాలి. ఏదైతే డిజైన్ ఎక్కువ వస్తుందో ఆ దానికి అట్లా సెట్ చేసుకోవాలన్నమాట. కొంతమంది కలర్ కాంబినేషన్ సెట్ చేయడంలో కూడా వాళ్ళకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు నా థాట్లో ఏంటి అంటే ఈ గోల్డ్ లీవ్స్ వచ్చిన దగ్గర రెడ్ వచ్చేసి మధ్యలో గోల్డ్ రావాలి అని నేను అనుకున్నాను. కాకపోతే కస్టమర్ రిక్వైర్మెంట్ మా ప్రకారం అయితే నేను ఇట్లా చేయాల్సి వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇంకా మనము ఇంకా రెడ్ ఫ్లవర్ ఇచ్చి మధ్యలో ఇట్లా గోల్డ్ పెట్టినాం అనుకోండి ఇంకా చాలా చాలా బాగా వచ్చేది అని నా థాట్ అనమాట. ఇంకా మనం కస్టమర్ ఎట్లా చెప్తే అట్లా చేయాలి కాబట్టి నేనైతే అట్లా కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసినానండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి కూడా స్టార్ట్ చేసినాను. ఇంకా కొంతమందికి ఏంటి అంటే అక్క ఫ్లవర్కి ఇప్పుడు మనం ఆ ఫ్లవర్స్ వేయాలి అంటే ఎంత క్లాత్ తీసుకోవాలి, net cloth ఎంత పడుతుంది డిజైన్కి అనేసి చాలామందికి వచ్చే డౌట్స్ అనమాట. నాకైతే ఎవరు ఇంకా డౌట్ రేజ్ చేయలేదు.
కాకపోతే నేను వచ్చేసి అయితే ఒక హాఫ్ మీటర్ అయితే తీసుకున్నానండి. ఇంకా థిక్గా కావాలి, డబుల్ లేయర్ కావాలి అంటే 1 మీటర్ అయితే తీసుకోవాలి. హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. ఒక 7 ఇంచెస్ అనుకోండి, అటు 7 ఇంచెస్ ఇటు 7 ఇంచెస్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక ఫ్లవర్కి అయితే కంప్లీట్గా నిండుగా వస్తుంది అనమాట. ఇంకా క్లాత్ అయితే మిగులుతుంది మనకి. ఇంకా ఇట్లా అయితే కటింగ్ చేస్తూ నేను అక్కడ మిషన్ రన్ అవుతుంది అయినా కానీ అక్కడనే కట్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇట్లా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే చేయాలి. అక్కడ సీజర్ తగిలింది అనుకోండి, మెయిన్ క్లాత్ అయితే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, ఇట్లా నెట్ అయితే ఇట్లా కటింగ్ చేసుకొని రెడీగా అయితే ఉంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు అక్కడ ఫ్లవర్ వేయాలి కాబట్టి బ్యాక్ సైడ్ ఇట్లా అయితే రెడీ చేసినాను. అయితే ఇట్లాంటి డిజైన్ నేను వేసుకొని ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదండి. అయితే చాలామంది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, అక్క డిజైన్ కలర్ కాంబినేషన్, మెయిన్గా శారీ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు అనేసి చాలామంది కమెంట్ చేస్తున్నారు. చాలామంది మాకు డిజైన్ కావాలి, డిజైన్ చేయండి అని కూడా చాలామంది చేస్తున్నారు అనమాట మెసేజెస్. కాకపోతే ఈ డిజైన్ వచ్చేసి మనకు విజయనగరం నుంచి అయితే మొన్న ఒక షార్ట్ అప్లోడ్ చేసినాను కదండి, విజయనగరం నుంచి మనకు పార్సల్ వచ్చింది అనేసి. తను మెయిన్గా ఈ డిజైన్ నాకు కావాలండి, కస్టమైజ్ చేయండి అనేసి అయితే పంపించారు అనమాట. ఒక 3 బ్లౌజెస్ పంపించారు. ఇంకా ఈ డిజైన్ అందులో ఒక డిజైన్ అయితే ఇదనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ కలర్ శారీ, ఇక్కత్ శారీ అనమాట. మనకు నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా చెప్పినానండి, ఇట్లా బ్లౌజ్ పీసెస్కి అన్ని శారీ కలర్స్ కొంచెం కొంచెం క్లాత్ తీసి పిన్ చేసి పంపించిర్రు అనేసి. అట్లా దాన్ని బేస్ చేసుకొని నేను కలర్ కాంబినేషన్స్ అయితే సెట్ చేసిన అనమాట. ఇంకా ఫోటో చూస్తూ మనకు అక్కడ కలర్ థ్రెడ్ ఉంది కాబట్టి థ్రెడ్ తీసుకొని ఇట్లా కలర్ కాంబినేషన్స్ అయితే సెట్ చేసిన అనమాట. అయితే ఇందులోనే మనకు 2 టైప్స్ ఆఫ్ నెక్స్ అయితే ఉన్నాయండి. ఒకటి కట్ వర్క్ డిజైన్ వచ్చింది, ఒకటి ఇట్లా లైన్తోని మనకు డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ ఓన్లీ ఈ నెక్ వచ్చేసి అయితే మనకు పైనుంచి క్రీపర్ లాగా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇంకొక డిజైన్ వచ్చేసి కింది నుంచి పైకి వచ్చేలాగా కట్ వర్క్ డిజైన్లు అయితే ఉందండి. అయితే ఈ డిజైన్ ఇట్లా వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. కొంతమంది ఏమో రివర్స్లో వేసుకుంటున్నారు. నేను వచ్చేసి అయితే నెక్ ఎప్పుడు నాకు కరెక్ట్గా నా ఫేస్కి అయితే నేను కరెక్ట్గా పెట్టుకుంటాను, హ్యాండ్స్ కానీ నెక్ కానీ అటువైపు అయితే పెట్టాను. ఎందుకంటే మనం చూడగానే కొంచెం లుక్ అనేది కనిపిస్తుంది కాబట్టి అట్లా నేనైతే సెట్ చేసుకుంటాను. ఇట్లా ఉన్నందుకు, అది డ్రాప్ షేప్లో ఉన్నందుకు కొంచెం నెట్ అనేది మనకు సెట్ చేయడానికి కొంచెం నాకు ఇబ్బంది అయిందండి. ఇక్కడే మెయిన్ అనమాట, ఎక్కడైతే హ్యాండ్ పడిపోతుందో ఏమో అనేసి నాకు చాలా భయం అయింది. ఇంకా చూడండి నెట్ ఇట్లా అయితే చేసిన అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అసలు ఈ డిజైన్ చూసి అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట, అక్క చాలా చాలా బాగుంది డిజైన్, ప్యాచ్ వర్క్ కదా, ఎట్లా చేసారు, అసలు ఈ నెట్ ఎట్లా ఫిలప్ చేస్తారు ఏంటి అనేసి వాళ్ళకు ఒక ఆశ్చర్యం లాగా అనమాట. ఎందుకంటే మిషన్ ఉన్న వాళ్ళకైతే అది ఈజీయే అనిపిస్తుంది, తెలియని వాళ్ళకు కొంచెం ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను మొన్న నెట్ తీసుకురావడానికి అయితే షాప్కి వెళ్ళినానండి. వాళ్ళు దేనికోసం అని అయితే నన్ను అడిగారు. ఇట్లా నెట్ ప్యాచ్ వర్క్ అయితే చేయాలి అనుకుంటున్నానండి నేను మిషన్ పైన అని అంటే, మిషన్ పైన ఇట్లా ప్యాచ్ వర్క్లు కూడా చేస్తున్నారా అనేసి అయితే అడిగింది తను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక షాప్ అయితే ఉంది.
వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర చేపిస్తారంట. ఇట్లాంటి డిజైన్ వాళ్ళ దగ్గర ఇంకా మేము చేపియలేదు. మీ దగ్గర ఏ శారీ ఏ బ్లౌజ్ అయితే ఉందో మాకు ఇవ్వండి, నేను డిస్ప్లేలో అయితే పెడతానండి అనేసి తను అడిగింది అనమాట. ఒక 4-5 డేస్ అయితే నేను హ్యాంగ్ చేసి మీకు ఇచ్చేస్తాను మళ్ళీ. డిజైన్ అంత బాగుంది అనేసి తను అట్లా అడిగిందనమాట. ఇంకా చూడండి ఫైనల్గా అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషను. మనకు బ్లౌజ్ పీస్ కలర్ కాంబినేషన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. టోటల్గా స్టిచ్చింగ్ అయిపోతే ఫైనల్ లుక్ అనేది కనిపిస్తుందండి. ఇంకా మీకు ఈ డిజైన్ ఎట్లా ఉంది ఒక చిన్న కామెంట్ చేస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి వీడియోకి. ఒకవేళ ఈ వీడియో కంప్లీట్ కాకముందు నేను ఎడిటింగ్ చేసిన తర్వాత ఇంకా టైం ఉంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వీడియో కూడా యాడ్ చేస్తానండి. చూడండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే బ్లూ కలర్తో పైన ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి డిజైన్. మెయిన్గా మనకి ఏంటి అంటే మిషన్ పైన ఉన్నప్పుడు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది కదా క్లాత్. ఇంకా లైనింగ్ వేసి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి. ఇట్లా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనేది ఇంత బాగుంది. మెయిన్గా మనకు డిజైన్ మిషన్ పైన ఉన్నప్పుడైతే ఇది డిజైన్ క్లారిటీగా కనిపించలేదన్నమాట. ఇంకా ఓవరాల్గా లుక్ చూడండి అసలు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. ఇక్కడ గమనించరో లేదో మీరు, బార్డర్లో ఉంది గోల్డ్ కలర్ క్లాత్ అయితే ఇట్లా కొంచెం వదిలేసి దానిపైన ఈ 1 ఇంచ్ అనేది గ్యాప్లో వచ్చేటట్టుగా డిజైన్ వచ్చేటట్టుగా డిజైన్ చేయమన్నారు. నేను కూడా అట్లా ఐడియా ఇచ్చిన అనమాట వాళ్ళకి. ఇంకా టోటల్గా బ్లౌజ్ చూడండి, కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి, నా వీడియోస్కి షేర్ చేస్తూ ఉండండి తెలిసిన వాళ్ళకు కూడా. ఇట్లా ఉంది బ్లౌజ్ అయితే ఫైనల్గా. మీకు డిజైన్ నచ్చితే నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you for watching this video.